తాండూరు మండల సర్వసభ సమావేశం గురువారం మండల కార్యాలయంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్సీ మహేందర్ రెడ్డి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా గ్రామాలలో నెలకొన్న సమస్యలను ఎంపీటీసీలు, సర్పంచ్లు వివరించారు. అనంతరం ఎమ్మెల్సీ మాట్లాడుతూ గ్రామాల అభివృద్ధికి అధికారులు, ప్రజాప్రతినిధులు సహకరించాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సహకార సంఘం chairman Ravi Goud, M P P Anitha Goud, market committee chairman Vittal Naik తదితరులు ఉన్నారు.
పది పన్నెండు సెంటర్లు కంప్లీట్ అయ్యాయి. ఇప్పుడు చేస్తున్నారు సార్ మీటింగ్. ధన్యవాదాలు. ముప్పై ఏడే ఉన్నాయి సార్ రూర్బన్లో, అన్నీ తీసుకొని.
ఈ సంఘాలకు గాను ఇరవై రెండు కోట్ల నాలుగు లక్షల తొంభై ఐదు కోట్ల టార్గెట్ తొంభై ఒక్క రూపాయలు టార్గెట్ ఇవ్వడం జరిగింది. ఈ రోజు వరకు ఏడు వందల ఒక సంఘము ఇరవై రెండు కోట్ల ఏడు లక్షల ఎనభై తొమ్మిది.
బిల్స్ పాస్ అయినవి సార్ నాలుగు వందల పదకొండు సార్, అవి బ్యాంక్లో ఉన్నాయి. ఆ, త్వరలోనే అవి చెక్స్ కూడా వస్తాయని తెలిసింది సార్ అది. Thank you.
ఈ సమావేశానికి వచ్చి మన సమావేశం విజయవంతం చేసిన గౌరవ ఎమ్మెల్సీ సార్ గారికి ధన్యవాదాలు సార్. అదేవిధంగా ఎంపీ మేడం గారికి ధన్యవాదాలు, జెడ్పీటీసీ మేడం గారికి. ఇందిరా క్రాంతి పథకం పనులపై సమీక్ష.
మొన్న ఏఈ వేరే ఉన్నాడు సార్, నేను బండారం మండలం. అది మనకు
ఇది మన బీటీ రోడ్ మీద సిమెంట్ రోడ్. ఇది ఏడుకెళ్ళి ఏడుకు వరకు
అది ఏడు వందల మీటర్లు ఉంది.
ఏడు వందల మీటర్లు.
ఎన్మస్కూల్ నుండి
అదే ఇక్కడికి సిమెంట్ రోడ్ అది మన శివాజీ చౌక్ వెళ్ళి ఇక్కడ స్వరాజ్.
ఇంకా నేను నేను వేరే మండలు తెలియదు నాకు నాకు
ఏదైతే బీటీ రోడ్ కదా.
అది ఏం సార్?
గవర్నమెంట్ పట్టాలు కొందరికి ఇరవై ఎకరాల వరకు పట్టాలు ఇచ్చింది. మిగతా ఇరవై ఎనిమిది ఎకరాలు టోటల్ కబ్జా గురవుతున్నారు. దాంట్లో స్పెషల్గా ఇప్పుడైతే నాలుగు ఎకరాలు ఆ, కబ్జా గురైంది సార్. దీన్ని గతంలో మీ దృష్టికి తీసుకొచ్చినాము మరియు ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకొచ్చినాము. ఏ, అయితే రియల్ ఎస్టేట్ మాఫియా ఈ నాలుగు ఎకరాల లోపల ఆ, కబ్జా చేసి ఆ, బాంధులు కూడా వాదింది సార్. దీనికి ఆర్డీఓ గారికి చెప్పినాం, ఎంఆర్ఓ గారికి చెప్పినాం. దయచేసి మీరు ఒకసారి ఆ, దీనిపైన ప్రత్యేక శ్రద్ధ చూపించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ఇంట్లో ఉన్న రేషన్ కార్డులో ఉన్న మెంబర్స్కి ఆధార్ అప్డేషన్కి మొబైల్ నెంబర్ లింకప్ option కూడా ఇచ్చారు సార్. ఇప్పుడు ఫస్ట్ ప్రిఫరెన్స్ కింద ఐరిస్ మిషన్ ద్వారా ప్రతి రేషన్ షాప్లో ఇస్తున్నారు.
ఇంకా సెకండ్ ప్రిఫరెన్స్ కింద ఆధార్ నెంబర్కి మొబైల్ నెంబర్ లింకప్ చేస్తే ఓటీపీ వస్తుంది సార్. అది ఇంకా అప్డేషన్ జరుగుతూనే ఉన్నాయి. దీనికి గాను మన మండలంలో రెండు సెంటర్స్ అరేంజ్ చేశారు సార్. ఒకటి మున్సిపాలిటీలో ఉంది, ఒకటి ఎస్బీఐ మెయిన్ బ్రాంచ్లో ఇస్తున్నారు. ఇంకా సెంటర్స్ కూడా పెంచడానికి మా తరఫు నుండి రిక్వెస్ట్ కూడా పెట్టడం జరిగింది.
సమావేశం చేసిన గౌరవనీయులు మన మాజీ మంత్రి గారు, అదేవిధంగా ప్రస్తుతం ఎమ్మెల్సీ గారు మహేంద్ర గారు, అదేవిధంగా తాండూరు మండల్ ఎంపీపీ గారు, అదేవిధంగా తాండూరు మండల్ జెడ్పీసీ మెంబర్ గారు, అదేవిధంగా తాండూరు మండల్ వైస్ చైర్మన్ గారు, అదేవిధంగా పిఎస్ఎల్ మీటింగు నేను అత్తాపూర్లో జిహెచ్ఎంసీ ఎలక్షన్ ఉన్నా కాబట్టి రాలేకపోయినా, ఇది రెండోసారి మీటింగ్ కాబట్టి. అయితే ఏదైతే మన తెలంగాణ ప్రభుత్వం మన రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అభివృద్ధి చేస్తున్నారో మరి అది భారతదేశంలో కూడా ఎక్కడ కూడా ఏ ఏ రాష్ట్రం కూడా అభివృద్ధి చేయడం లేదు. మరి మన ముఖ్యమంత్రి గారు ఒకరే చేస్తున్నారు. మరి వాస్తవంగా ఏంటంటే మరి చాలామంది సర్పంచులు, ఎంపీటీసీలు మరి వాళ్ళందరూ కూడా వర్కులు చేసిర్రు. మరి వాళ్ళు పేమెంట్ రాక చాలా ఇబ్బంది గురి అవుతున్నారు. మరి నిన్న కాదు మొన్న పేపర్ చూసినా మరి ఒక సర్పంచ్ వాళ్ళ భార్య కూడా గోల్డ్ తాకట్టు పెట్టిర్రు. ఆ గోల్డ్ తాకట్టు పెట్టిన దానికి చక్కెరవాడి బార్డర్ ఆ గోల్డ్ కూడా వెళ్ళిపోయింది. మరి ఇది ఎందుకు ఈ విషయం ఎందుకు అంటున్నా అంటే చాలామంది చెప్పలేకపోతున్నారు కాబట్టి మరి దయచేసి మరి అన్నగారి మనవి అంటే కోడంగల్ కాన్స్టిట్యూన్సీలో కూడా, వికారాబాద్ జిల్లాలో కూడా కోడంగల్ కాన్స్టిట్యూన్సీలో కూడా మరి ఏదైతే రైతు వేదికలు మరి ఏదైతే వర్క్ చేసిందో టోటల్ పేమెంట్ అక్కడ అయింది కాబట్టి మరి మనకు తాండూరు కాన్స్టిట్యూన్సీలో కూడా మరి ఇక్కడ చాలామంది పేమెంట్ రావాలి, మరి చాలా ఇబ్బంది ఉన్నారు. మరి వాళ్ళు చెప్పుకోలేకపోయారు కాబట్టి అప్పుడప్పుడు మీటింగ్లు కలిసి నాకు చెప్తారు కాబట్టి నా తరఫున కూడా మీకు మనవి చేస్తున్నా. మరి చాలామంది పేమెంట్ వాళ్ళ పేమెంట్ కూడా అయిపోయాలి. దాంతోపాటు మరి ఏదైతే మన రాష్ట్ర ప్రభుత్వము మరి భారతదేశంలో కూడా ఎక్కడ లేని పథకాలు మరి రైతు బంధు కానీ మరి రైతు బీమా కానీ అదేవిధంగా రైతు వేదికలు కూడా మన మనం ఇరవై నాలుగు రైతు వేదికలు ఇప్పుడు మనం కడుతున్నాం కాబట్టి అదేవిధంగా కరెంటు కూడా ఇరవై నాలుగు గంటలు మన ప్రభుత్వం ఇస్తుంది. మరి ఒకటే ఒకటి మరి ఇప్పుడు కూడా మరి మా యొక్క మార్కెట్ యార్డ్ నుంచి రైతులకు కావాల్సిన మరి కల్టివేటర్స్ కానీ మరి అదేవిధంగా ట్రాక్టర్స్ కానీ ఈ మార్పు నెల అయినాక రైతులకు అందజేస్తాము. మరి ఎవరు కూడా అప్లై చేసుకున్న వాళ్ళు వాళ్ళ ఒక ఆధార్ కార్డు వాళ్ళ పాస్బుక్ మరి అది తీసుకుని వస్తే ఈ మార్చ్ ఎందుకంటే బడ్జెట్ ఉంది కాబట్టి మార్చ్ బడ్జెట్ అయినాక మరి వాస్తవంగా చెప్పాలంటే దాదాపుగా రెండు సంవత్సరాలు అయింది. ఒక సంవత్సరం మొత్తము ఎలక్షన్ వెళ్ళిపోయింది, రెండో సంవత్సరం మాత్రం కరోనా వెళ్ళిపోయినాం కాబట్టి మరి ఊర్లో కూడా చాలా సమస్యలు ఉన్నాయి. మరి పింఛన్ పథకం ఇస్తాం కాబట్టి అయితే మనం చెప్పుకోలేదు ఏంటంటే వాస్తవంగా పక్కన ఉన్న కర్ణాటకలో కూడా కూడా మరి సేవాలాల్ మహారాజ్ జయంతి కానీ ఐదు వందల కన్నా తాండలు సపరేట్ తాండలు కానీ ఎక్కడ చేయలేరు. మన ముఖ్యమంత్రి గారు ఒకరే చేసి కాబట్టి వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు. జై హింద్,
పల్లెలు ప్రగతిలో ఉండాలన్న ఉద్దేశంతో పల్లెల్ని అభివృద్ధి పదంలో నడిచేందుకు ప్రతి పల్లెను బాగుపడే విధంగా పల్లె ప్రగతి కార్యక్రమాలు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కాబట్టి మన పల్లెల్ని ఎంత మంచిగా అభివృద్ధిలో ఉంచితే మన పట్టణాలు అంత అభివృద్ధిలో ఉంటాయి. మన బంగారు తెలంగాణ అన్న మన కేసీఆర్ కలలు నిజం చేయాలంటే మన పల్లెల్ని బాగు చేసుకోవాలి. కాబట్టి ప్రతి సర్పంచ్, ఎంపీటీసీ పల్లెల్ని అభివృద్ధి పదంలో ఉంచుతారని సభాముఖంగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇప్పుడు ఎండాకాలం వస్తుంది కాబట్టి నీళ్లకు ఇబ్బంది అవుతుంది కాబట్టి దానికి ఫస్ట్గా మీరు ఒక ప్రణాళిక వేసుకొని ప్రజలకు ఎలాంటి ఇబ్బంది రాకుండా నీళ్ళని అందజేస్తారని ఈ సభాముఖంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
చైర్మన్ గారికి, జెడ్పీటీసీ గారికి, వైస్ ఎంపీపీ గారికి, ఇక్కడికి వచ్చిన ఎంపీటీసీలు, సర్ గ్రామ సర్పంచులు, పత్రికా సోదరులు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఒక సంవత్సరం నుంచి కరోనా కారణంగా పనులన్నీ ఆగిపోయినాయి. ఇప్పుడు మన జెడ్పీ చైర్మన్ గారిని జెడ్పీ నిధులు తెచ్చి మన సాధ్యమైనంత వరకు మన ఎమ్మెల్సీ గారి ఫండ్స్ తీసుకొచ్చి మన మండలాన్ని అభివృద్ధి చేసుకుందామని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
అందరం కరోనా మూలంగా చాలా ప్రాబ్లంలో ఉన్నాం. అందరం ప్రభుత్వం కూడా ప్రాబ్లం ఉన్నది కాబట్టి పెద్దలు మహేందర్ అన్న గారు చేసినటువంటి అభివృద్ధి అలాగే కొనసాగుతుంది ఇప్పటికి కూడా. ఈ కరోనా మూలంగా ప్రభుత్వంలో నిధులు ఆగిపోవడం మూలన అన్నీ అవే పనులు ఉన్నాయి కాబట్టి ఇంకా మనం కూడా మండల పరిషత్ నుంచి కూడా ఎంపీటీసీలకు మొన్న ఫైనాన్స్ నిధులు వచ్చినప్పుడు ఒక్కొక్క లక్ష రూపాయలు కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కరోనా ఇప్పుడు మన కోడ్ ఉంది కాబట్టి కోడ్ అయిపోయినాక మళ్ళా మనం ఒక స్పెషల్ మీటింగ్ పెట్టి మన నిధులు ఉన్నాయి కూడా ఇవ్వడం కూడా జరుగుతుంది. మన జిల్లా పరిషత్ చైర్మన్ గారు కూడా ఎంపీటీసీలకు రెండు రెండు లక్షల రూపాయలు కూడా ఇవ్వడం జరిగింది. ఇంకా ఈ మీటింగ్ అయిన తర్వాత మళ్ళీ కూడా అందరికీ సర్పంచ్లకు వాళ్ళకు కూడా ఇవ్వడం కూడా జరుగుతుందని చెప్పడం కూడా జరిగింది. ఇంకా ఎన్ని నిధులు వచ్చినా మనం మండలానికి తీసుకొచ్చి మన మండలాన్ని అభివృద్ధి పరుచుకుందామని తెలియజేసుకుంటూ రూరల్ పనులను కూడా పెద్దలు చెప్తారు కాబట్టి ఈ రైతు సహకార సంఘం నుంచి కూడా పంట రుణాలు కూడా ఇవ్వడం జరుగుతున్నది. ఇప్పుడు కూడా ఎవరైనా పంట రుణాలు ఉంటే రబీలో కూడా ఇవ్వడానికి ఈ రెడీగా ఉన్నాయి కాబట్టి కావాల్సిన వాళ్ళకి అందరూ కూడా మీరు కూడా మన గ్రామాల్లో చెప్పి రైతులను మోటివేట్ చేసి ఆ పంట రుణాలను తీసుకోవాలని మీ అందరు కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలంగాణ.
ఉన్నటువంటి సమస్యల మీద వాళ్ళ గ్రామాల్లో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా అధికారుల దృష్టికి తీసుకొచ్చినారు. వాటిని తప్పకుండా చేయవలసిన బాధ్యత అధికారుల మీద ఉన్నది. దాంట్లో ముఖ్యంగా కరెంటు సమస్య కానీ, అదేవిధంగా మరి ఇప్పుడే గౌతంపూర్ సర్పంచ్ గారు, ఎంపీటీసీ గారు ఒక విషయం తీసుకొచ్చినారు. చాలా ల్యాండ్ అంతా కూడా కబ్జా గురి అయిందని చెప్పి దీని మీద సీరియస్ తీసుకోండి. ఎందుకంటే ఇక్కడ టౌన్కు దగ్గర ఉన్నటువంటి ల్యాండ్ అది. ఇంతకుముందు కూడా చాలామంది కూడా మరి ఎంపీటీసీ చెప్పినట్టే కాదు, చాలామంది కంప్లైంట్ ఇచ్చినారు. ఇది నేను కలెక్టర్ గారు కూడా పంపించి యాక్షన్ తీసుకోమన్నాం, దీని మీద యాక్షన్ తీసుకోండి. అదేవిధంగా మరి ఎంపీటీసీలకు సర్పంచ్లకు అయితే నిధుల విషయంలో కూడా జడ్పీ నుంచి కూడా చాలా నిధులు వచ్చినాయి. ఎంపీటీసీలకు కూడా స్పెషల్గా జడ్పీ చైర్మన్ నిధులు ఇచ్చినారు. అయితే మొన్ననే మీరు పేపర్లో చూస్తుంటారు, మేమంతా ఏదైతే ఎంపీటీసీలకు సంబంధించినటువంటి ఎమ్మెల్సీ ఎవరైతే ఉన్నామో పదమూడు మంది ఉన్నాం. ఆ పదమూడు మందిలో కవిత కూడా ఉన్నది కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మరి కుమార్తె కవిత కూడా మీ అందరికీ కూడా తెలుసు. మరి త్వరలోనే రెండు రోజుల్లోనే ముఖ్యమంత్రి గారు తీసుకోబోతున్నాం. స్పెషల్గా ఎంపీటీసీలకు జడిపికి నిధులు వచ్చి జడిపి ద్వారా ఎంపీటీసీలకు ఇవ్వాలని, మనకు తాండూరే కాదు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎంపీటీసీ అందరికీ కూడా స్పెషల్గా నిధులు ఇవ్వాలని చెప్పేసి కూడా గౌరవ ముఖ్యమంత్రి నిర్ణయం తీసుకుంటున్నారు. దీని మీద కూడా మొన్ననే మేము అంతా ఎమ్మెల్సీలు కూడా మరి ముఖ్యమంత్రి కలవాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం. కాబట్టి మరి ఏ ఏ మీటింగ్లో పోయినా కూడా ఎంపీటీసీలకు స్పెషల్ లేదంటున్నారు కాబట్టి సర్పంచ్ల కంటే ఏదో విధంగా జడిపి కానీ ప్రభుత్వం ద్వారా వాళ్ళకు నిధులు వస్తున్నాయి, కానీ ఎంపీటీసీలకు వస్తలేవని చెప్పి మరి అంతటా కూడా ఎక్కడ పోయినా కూడా మండల మీటింగ్ చెప్తున్నారు. కాబట్టి మరి దీని మీద మరి నమ్మకం ఉన్నది, ముఖ్యమంత్రి గారు కూడా ఎంపీటీసీలకు నిధులు ఇస్తారు. మరి అదేవిధంగా జడ్పీ నుంచి నాకు తెలిసినంత వరకు కూడా జరిగింది. అయితే మళ్ళీ కూడా స్పెషల్గా రివ్యూ పెట్టి ఏ ఏ గ్రామానికి వచ్చినాయి, ఏ ఎంపీటీసీలకు వచ్చినాయి, ఏ సర్పంచ్లకు వచ్చినాయి తెలుసుకోండి. రాని గ్రామాలకు కూడా మరి ఇక్కడ ఉన్నటువంటి జడ్పీటీసీ ఉన్నది, మండల అధ్యక్షులు అందరూ ఇక్కడ ఉన్నారు. తప్పకుండా మరి జడ్పీలో మరి నిధులు ఎన్నికే అవకాశం ఉన్నది కాబట్టి అది కూడా తొందరగా చేద్దాం. అదేవిధంగా మార్కెట్ కమిటీ చైర్మన్ వచ్చినారు, వారికి కూడా నిధులు ఉంటాయి, చాలా నిధులు వస్తుంటాయి, వారు కూడా పెట్టడానికి అవకాశం ఉంది కాబట్టి విఠల్ నాయక్ కూడా మరి అనుభవం ఉన్నటువంటి విఠల్ నాయక్ వారు కూడా సహకారం తప్పకుండా ఉంటుందని చెప్పుకుంటూ ఈ అవకాశం చెంద నమస్కారం చెప్పుకుంటూ సెలవు తీసుకుంటాం.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.